కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. మీరు చేయాలనుకున్నటువంటి పనులలో తరచుగా టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటము, కింది స్థాయి ఉద్యోగస్తులు, పరిచారకులు సకాలంలో పనులు చేయక కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తరచుగా ఎదుర్కొంటారు. కష్టమో నష్టమో మీ శక్తి సామర్థ్యాలను మీరు నమ్ముకొని మీరే అత్యధికంగా శ్రమించడం అనేది జరుగుతుంది. కొన్ని మంచి విషయాలకు ఆస్కారం అవుతుంది. రుణబాధలు అధికంగా ఉన్నవారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి, రుణ విముక్తి ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార సంబంధమైన విషయాలలో కొన్ని మార్పులు తీసుకురాగలుగుతారు. ప్రజాదరణ ఎక్కువగా కలిగినటువంటి ఉత్పత్తులకు సంబంధించి మంచి ఆలోచనలను, నిర్ణయాలను చేయగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయ నాయకులతోటి మంచి స్నేహాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. దూరపు దృష్టితో కొన్ని నిర్ణయాలను, ఆలోచనలను చేసి వెను వెంటనే దానికి తగినటువంటి విషయాలను, ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఇప్పటికిప్పుడు మనం చేస్తున్నటువంటి పనుల ద్వారా మనకి ప్రయోజనాలు కనపడకపోవచ్చు, కానీ ఉత్తరుత్తర మాత్రం ఖచ్చితంగా ఆదుకుంటాయి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. వాహన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. అమ్మటం ఇష్టం లేనప్పటికీ కొన్ని కారణాల నిమిత్తం ఖచ్చితంగా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో కొంతమందికి మన మొహం చూపించలేనటువంటి పరిస్థితులు కొన్ని విషయాల రీత్యా ఏర్పడవచ్చు. ఏది ఏమైనప్పటికీ మన కుటుంబం మనకు అండగా నిలబడుతుంది అన్న ఈ వాస్తవాన్ని గ్రహించి మీ తరపు నుంచి ఏవైతే నిజాలు తెలియాలో అవి తెలియపరిచే ప్రయత్నం చేయండి. మంచో చెడో ఏదైతే జరిగిందో అది మీ నియంత్రణలో మాత్రం లేదు కదా. వ్యాపారం చేస్తాము, నష్టాలు రావాలని ఎవరం అనుకోం కదా. లాభాలు వస్తాయి, అవి రాకూడదని మనం అనుకోం కదా. పరిస్థితులు బాలేదు, తారుమారయ్యాయి, అనుకోనటువంటి ప్రమాదాల కారణం వలన, అనుకోనటువంటి అపశృతుల కారణం వలన మనకు నష్టం వాటిల్లింది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని మన ఇంట్లో వాళ్ళకి తెలియజేయగలిగితే, నిజాలు మన నోటి వెంట వింటే వాళ్ళకు మనస్తృప్తి కలుగుతుంది. వేరే వాళ్ళ నోటి నుంచి ఏవి వచ్చినా కూడా అవన్నీ అవాస్తవాలే, అందులో సగం పైగా అబద్ధాలు ఉంటాయి. వాటికి మనం ఎక్కువగా మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇది గ్రహించి మీ ఆలోచనలో మార్పులు తీసుకురండి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, రుణాల నిమిత్తం ఉన్న ఆస్తులను అమ్మే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఉన్నది రూపాయి పావలా అయితే రూపాయికే కొనుక్కునే వాళ్లే ఎక్కువగా తారసపడుతుంటారు. చేసేదేమీ లేక నిండా అప్పుల్లో మునిగిపోయి తినటానికి తిండి లేక ఇతరితర ఎన్నో రకాలైనటువంటి చెప్పుకోలేనటువంటి సమస్యల్లో ఇరుక్కోనే కన్నా వచ్చిన రూపాయి కళ్ళకద్దుకొని తీసుకుందాము, దైవానుగ్రహంతో ఇదే కోటి రూపాయలు అవుతుంది అన్న ఆలోచనలతో ముందడుగు వేసి మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అమ్మవారి దేవాలయంలో రాహుకాల సమయంలో అమ్మవారికి ఎరుపు ఒత్తులతో దీపారాధన సమర్పించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.